హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు చాలా అంటే చాలా తక్కువగా అయితే వచ్చినాయి. ఇక మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయినాయి అనే వివరాలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం, లేట్ చేయకుండా. ఈరోజు అయితే మార్కెట్కి మొత్తం పంతొమ్మిది టన్నులు చిన్ని కాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఎప్పట్లాగానే ఎనిమిది వేల రూపాయల నుంచే మొదలైంది. మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు పదివేలు అనేది పోయింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే నిన్నైతే పదహైదు వేలు పోయింది. ఈరోజు అయితే కాయలు తక్కువ రావడం వల్ల ఎట్లా ఒక రూపాయి అయితే పెంచి పదహారు వేలు అనేది టాప్ రేట్ అయితే వేయడం అయితే జరిగింది. నిన్నటి నుంచి అయితే వర్షం పడుతూనే ఉంది, తుఫాన్ లేచిందని చెప్తున్నారు. ఇంకా ఐదు రోజులు కూడా ఉంటుంది అంటున్నారు. ఇలాగే వర్షం పడుతుంటే బత్తాయి తోటల్లో పిందెలు రాలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఎవరైనా మోటార్లు ఆఫ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆఫ్ చేసుకోవడం మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే వాన పడుతుంది, మోటార్లు ఆడితే ఇంకా అన్ని నీళ్ళు ఎక్కువైతే తేమ ఎక్కువయ్యి పిందెలు రాలే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.